వాస్తవాధీన రేఖకు దగ్గరగా ఉన్న ప్రాంతం కావడంతో దేశ విభజన సమయం నుంచే భారత్ పాకిస్తాన్ల మధ్య అనేక ఉద్రిక్తతలకు కేంద్ర బిందువుగా ఉంటూ వచ్చింది కార్గిల్ ప్రాంతం. అయితే ఆ ఉద్రిక్తతలు, ఘర్షణలు సుదీర్ఘకాలం సాగాయి. కానీ యుద్ధం వరకు వెళ్ళింది మాత్రం 1999 మే జూలై నెలల మధ్య జరిగిన కార్గిల్ పోరాటంతోనే. 2 నెలలకు పైగా ఇరు దేశాలు భీకరంగా తలపడిన ఈ యుద్ధం అసలు ఎందుకు ప్రారంభమైంది? చొరబాట్లు మాటున దాయాది దేశం అమలు చేయాలనుకున్న అసలు కుట్రలు ఏమిటి? లేహ్ కార్గిల్ రహదారిపై పూర్తి పట్టు సాధించి సియాచిన్పై పట్టు బిగించడం ద్వారా పాకిస్తాన్ పాలకులు, సైన్యం ఏం చేయాలని అనుకున్నారు?
భారత్ పాకిస్తాన్ మధ్య వాస్తవాధీన రేఖకు దగ్గరగా ఉండే అత్యంత సున్నితమైన ప్రాంతం కార్గిల్. ఎటు చూసినా ఎత్తైన కొండలు, బండరాళ్లు, ముళ్లపొదలు, గడ్డి భూములతో నిండి ఉంటాయి ఆ పరిసరాలన్నీ. వాతావరణం విషయానికొస్తే ఎప్పుడూ శీతల గాలులతో పొడిబారి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అక్కడి ఉష్ణోగ్రతలు -40 డిగ్రీలు, అంతకంటే తక్కువకు కూడా పడిపోతాయి. అందుకే ఎటు చూసినా భూములన్నీ బీడుబారి సాధారణ పౌరులు ఉండటానికే వీలు కానంతగా ఉంటాయి. మరి అలాంటి ప్రాంతంపై పాకిస్తాన్ ఎందుకు కన్నేసింది? సొంత సైనికుల్నే ముజాహిదీన్లో రూపంలో కార్గిల్ ఆక్రమణకు ఎందుకు పంపిందో చాలామందికి తెలియదు. కార్గిల్ను ఎలాగైనా తమ అదుపులోకి తీసుకోవాలని కుటిల ప్రయత్నమే చేసింది పాకిస్తాన్. పైగా నాటి వారి సైన్యాధిపతి పర్వేజ్ ముషారఫ్ కుట్రల గురించి అప్పటి పాక్ ప్రధాని నవాజ్ షరీఫ్కు తెలియకపోవటం విడ్డూరం. అంతకుముందు యుద్ధాల్లో ఘోర పరాభవం పొందినా కూడా ఇలాంటి దుస్సాహసానికి పాకిస్తాన్ ఎందుకు ఒడిగట్టిందంటే, శ్రీనగర్ నుంచి లేహ్కు వెళ్లే రహదారిని ఆక్రమించుకుని రోడ్డు లింకు తెగ్గొట్టడం ఒక్కటే వారి ఉద్దేశం కాదు. NH 1A రహదారిని కట్ చేసి సియాచిన్ను గుప్పిట పట్టాలని పాక్ అసలు కుట్ర. లద్దాఖ్ వైపు సరుకులు రవాణా చేసే వాహనాల్ని అడ్డుకుని తప్పని పరిస్థితుల్లో భారత్ సియాచిన్ను వదులుకునేలా చేయటం పాకిస్తాన్ ప్రధాన ఉద్దేశం.
వింటర్లో వెదర్ సివియర్ ఉండడం వల్ల సర్వైవ్ అవ్వడం కష్టం కాబట్టి పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ వైపు, ఇండియా వాళ్ళు మన వైపు కొంచెం వెనక్కి వచ్చి ఆక్యుపై చేసుకుని మళ్ళీ వింటర్ అయిపోయిన తర్వాత మనం ఆ పోస్ట్ ఆక్యుపై చేస్తాము. అయితే 1999లో ఏమైందంటే పాకిస్తాన్ వాళ్ళు ముషారఫ్ గారు రచించిన వ్యూహం ప్రకారము మన ఫోర్సెస్ వెనక్కి వచ్చినప్పుడు వింటర్లో వాళ్ళు ఆ పోస్ట్ నుంచి ఆక్యుపై చేసుకోవడము, ఇంకా ఫర్దర్ పోస్ట్ తయారు చేసుకోవడము, పొజిషన్స్ ఫోర్టిఫై చేసుకోవడము, వెపన్స్ అండ్ లాజిస్టిక్స్ లోడ్ చేసుకోవడం అవన్నీ చేశారు.
కార్గిల్ యుద్ధం జరిగింది 1999లోనే. అయినా దానికి ముందు ఎంతో కాలం నుంచి ఈ దాడికి కుట్రలు పన్నుతూ వచ్చింది పాకిస్తాన్. కారణం 1984లో సియాచిన్ ప్రాంతంపై భారత్ పట్టు సాధించటం అప్పటి పాక్ ఆర్మీలో కమాండర్ ఫోర్స్కు మేజర్గా పనిచేస్తున్న ముషారఫ్కు నచ్చలేదు. కార్గిల్ యుద్ధం ప్రారంభమవటానికి ఇది కూడా ఒక కారణంగా భావిస్తుంటారు. ఈ క్రమంలోనే చర్చలు, ఫైల్స్ మార్చుకోవటంతో కశ్మీర్ సమస్య పరిష్కారం జరగదని ఆనాటి ప్రధాని నవాజ్ షరీఫ్కు ఆయన సన్నిహితులు తేల్చి చెప్పారు. అంతర్జాతీయ సమాజం పూర్తిగా భారత్కే సహకరిస్తుందని, కాబట్టి యుద్ధక్షేత్రంలోనే తేల్చుకోవటమనేది కీలకమని చెప్పినట్టు అర్థమవుతోంది.
ఈ నేపథ్యంలోనే పాక్ ఆర్మీలోని నలుగురు జనరల్స్, పాకిస్తాన్కు చెందిన major general Javed Ahmed, lieutenant general Mehmood Ahmed, 10వ corps commander lieutenant general Aziz ఖాన్లతో పాటు నాటి ఆర్మీ చీఫ్ పర్వేజ్ ముషారఫ్ కలిసి ఒక రహస్య సమావేశం పెట్టుకుని మరీ ఆపరేషన్ కార్గిల్కు ప్రణాళిక రచించారు. దీనిని ప్రధానికి చెప్పలేదని అంటారు. అలా 1998 డిసెంబర్లో ఈ ఆపరేషన్ కార్యరూపం దాల్చింది. ఆ సమయాన్ని ఎంచుకోవడానికి కారణం భారత్ పాక్ దళాలు అక్టోబర్ నుంచి మే వరకు అక్కడ ఉండవు. ఎందుకంటే ఆ ప్రాంతం మొత్తం మంచుతో కప్పి ఉంటుంది. అందుకని హిమపాతం తగ్గే వరకు కొండలపైన పోస్టులను ఖాళీ చేస్తాయి. భారత సైన్యం అక్కడ ఉండని సమయమే అదునుగా పాక్ నార్థన్ లైట్ ఇన్ఫాంట్రీకి చెందిన 5 బెటాలియన్లను ముజాహిదీన్లుగా 1998 అక్టోబర్ నుంచి భారత్ భూభాగంలోకి పంపారు. వారిని పాక్లోని గిల్గిట్ బాల్టిస్తాన్ నుంచి రిక్రూట్ చేసుకున్నారు. వీరికి పారామిలిటరీ శిక్షణతో పాటు కమాండో ట్రైనింగ్ కూడా ఇస్తారు. వీరు పర్వత శిఖరాలపై 130 పోస్టుల్లో తిష్టవేశారు. సాధారణ సల్వార్ కమీజ్ దుస్తుల్లో వచ్చిన వీరి వద్ద భారీ ఆయుధాలు, మందుగుండు సామాగ్రి కూడా ఉన్నాయి. అలా 1999 మార్చి 28వ తేదీన ఏకంగా పాక్ ఆర్మీ చీఫ్ పర్వేజ్ ముషారఫ్ భారత్లోని 6 కిలోమీటర్ల లోపల 12వ నార్థన్ లైట్ ఇన్ఫాంట్రీ నిర్మించిన స్థావరాన్ని సందర్శించాడు. భారత్ గడ్డపైకి పాక్ ఆర్మీ చీఫ్ వచ్చి వాళ్ల సైన్యాన్ని ఉద్దేశించి ప్రసంగించటం అదే తొలిసారి. వాస్తవానికి రెండు అణ్వస్త్ర దేశాల మధ్య ఎంతో కాలంగా ఉన్న శత్రుత్వానికి తాత్కాలిక ముగింపు లేదా సంధిగా 1999 ఫిబ్రవరిలో లాహోర్ డిక్లరేషన్ కుదిరింది. కానీ స్వల్ప వ్యవధిలో జరిగిన కార్గిల్ యుద్ధానికి మరో కారణం కూడా ఉంది. అదే భారత్ పాకిస్తాన్ మధ్య సయోధ్యను శాశ్వతంగా చెడగొట్టడం, సియాచిన్ ప్రాంతాన్ని ఆక్రమించుకోవటం. దాన్ని అడ్డం పెట్టుకుని కశ్మీర్ అంశంపై భారత్ను తమకి అనుకూలంగా అంగీకరించేట్టు తలూపేలా చేయాలని పగటి కలలు కన్నారు పాకిస్తాన్ సైనికాధిపతులు. అంతకు ముందు జరిగిన యుద్ధాల్లో ఓటమికి ఈ రూపంలో బదులు తీర్చుకోవాలని కూడా తెగ ఆవేశపడ్డారు. కానీ భారత సైన్యం విజయ విహారంతో వారి కలలన్నీ కల్లలే అయ్యాయి.